ఎంప్లాయీ బయట అతను మాత్రం తెలియదు ఇలాంటి పనులు రావద్దు.
అన్న జరగ.
మరి అతను అక్రమంగా
జర ఇంకా జరగనా.
మరి కొట్టిరంటారు. ఇప్పుడు అతను వేరే వేరే మండలంలో జాబ్ చేస్తాడు. మరి అతను జాబ్లో ఆడ ఉన్నాడో లేదో కనుక్కోవాలి కదా. మీరు అట్లా అక్రమంగా తీసుకెళ్ళి జైల్లో పడేసారా, సస్పెండ్ కూడా చేసిరంట.
అది చూసాం ఒకసారి, ఎగ్జామిన్ చేస్తాం.
2 డేస్ అయింది సార్.
ఎగ్జామిన్ చేసి ఇన్ కేసు ఏమైనా ఉంటే మీకు డెఫినెట్గా పాజిటివ్.
తను అంటున్నాడు, సేమ్ పేరు సుధాకర్.
ఈ మైదానం 20,000 కోడి పిల్లలు పోయినాయి సార్.
విష్ణువర్ధన్ రెడ్డి, నీలి రవి.
కోడి పిల్లలు చచ్చిపోయాయండి.
ఏమైనా ఓకే.
చిన్న చిన్న పిల్లలు ఇవి అన్నీ పోయింది.
మంచి లేకుండా.
పిల్లలు చేసేసి వారం అయింది. పిల్లలు చేసేసి ఆయన పట్టుకోకూడదు, మొత్తం చచ్చిపోయింది 20,000.
కానీ ఏమైనా ఎస్పీ గారు మీరు చేసేది పొరపాటు ఉంది. మనం చేసేది మొదటి పొరపాటు ఏంటంటే ల్యాండ్ పూలింగ్ ఏంటనేది తెలియకుండా మీ వాళ్ళు రావడమే పొరపాటు. వచ్చేటప్పుడు విధానం కూర్చొని కొంచెం ప్రొటెక్షన్ పెట్టుకుని రావాలి. మీ వాళ్ళు కొంతమంది అన్నారు నాకు 15 రోజుల ముందే తలిపేసి ఒకరిని చితకబాదిరని. ఎందుకు? అతను లంబడోళ్ళ పట్ల అడ్డదిడ్డంగా మాట్లాడిండంట, అసహ్యంగా మాట్లాడిండంట. వాళ్ళు కూడా ఆ మాట పర్మిషన్ ఇచ్చారు కదా. మరి అది చేసినాక అంత పెద్ద సంఘటన జరిగినాక కూడా మీరు సెకండ్ టైం అలర్ట్ అయ్యి రావాలి కదా.
అంటే ఆ పిటిషన్ రెండు సైడ్ వచ్చింది సార్.
కానీ రెండు సైడ్లు కాదు, మూడు సైడ్లు రాదు, ప్రాబ్లం లేదు. అతను వాళ్ళ ఊరికి వచ్చింది తప్ప వాళ్ళు వాళ్ళ ఊరికి పోయి కొట్టలే. అతను ఏదో రాంగ్ కాంట్రవర్షన్ చేసి ఉంటేనే మాట్లాడి ఉంటారు. మీ ముందు అమ్మ అమ్మ అమ్మ, దండం పెడతా తల్లి. ఆ?
లే అమ్మా, లే లే లే
ఏమైంది?
చేస్తే కొట్టకుండా కొట్టిండ్రు సారు.
లే తల్లి, లే ఆడ కూర్చో, ఆడ కూర్చో, పైకి లే,
మరి ఏం చేస్తారు సారు? నువ్వు ఒకటి
అమ్మమ్మ కూర్చో కూర్చో కూర్చో
పైకి లే,
చేస్తే
కూర్చోమ్మా.
పైకి లే, ఆడ కూర్చో, సార్ పక్కన కూర్చో, కూర్చో.
కొట్టకుండా కొట్టిండ్రు సారు.
అయితే నేను ముందు మీరు అరెస్ట్ చేసేది ఆపితే మిగతా అన్నీ ఆగుతాయి. మీరు భయభ్రాంతులు చేసి బెదిరిస్తే అది ఆగేది కాదు.
అట్లేం లేదు కదా, అది మామూలుగా అట్లా వాళ్ళ విలేజ్లోకి ఏం రాదు సార్.
విలేజ్లో వచ్చే కదా 56 మంది ఎత్తుకుపోయింది.
ఆ రోజు కొంచెం నెక్స్ట్ టైం అట్లా ప్రాబ్లం
అందరు నిడిచిపెట్టిండ్రు సారు. మా నలుగురు ఐదు మందినే పెట్టిండ్రు. రవి, లక్ష్మణ, విష్ణువర్ధన్ పటేల్, నలుగురు ఐదు మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేసి అందరు నిడిచిండ్రు. వాళ్ళనే ఇష్టం వచ్చినట్లు కొట్టిండ్రు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు
మాట్లాడడానికి రానట్లు కొడతారా సార్? ఒక దెబ్బ రెండు దెబ్బలు కొట్టాలన్నా చూసినాం కానీ
పిల్లలు చిన్నగా ఉన్నా కానీ ఆఫీసర్లను కొట్టడం కూడా తప్పేమ్మా. ఒకవేళ అది ఎవరున్నా సరే కొట్టకూడదు, అది మన
నా కొడుకు అందుట్లో పోయలేరు సారు, పోయలేరు సారు.
కొట్టలేరు సార్, కొట్టలేరు సారు.
పొరపాటు కూడా ఉంది కదా.
పొరపాటు నీకే తెలుసు, నాకేం తెలుస్తుంది సారు.
మన
నీ కాళ్ళు మొత్తం నా పిల్లగాడు పోయి నాకు ఎట్లుండింది నాకు
కాదమ్మా, ఇది ఏమున్నా కానీ మన పిల్లలు
బతకను నేను, నా కొడుకు లేనిది నేను బతకను సారు. నీ కాళ్ళు మొక్కుతా, నేను బతకను నా కొడుకు.
ఎట్లనన్నా చేసి బయటికి వెళ్ళగొట్టండి సార్.
అట్లాంటిది ఏం లేదులేమ్మా, వదిలిస్తాలే, నేను మాట్లాడతా.
నీ కాళ్ళు మొక్కుతా సారు, నేను బతకను, నేను బతకను నా కొడుకు.
ఏమో ఇవమ్మా, అలాంటిది ఏం అనుకోకు, అలాంటిది ఏం చేయకు. కానీ సరే, తప్పులు అనేది సహజం, జరుగుతూ ఉంటాయి. పొరపాటు జరిగింది, ఎటు జరిగినా పొరపాటు అయితే జరిగింది. అనుకోకుండా మీ సైడ్ వాళ్ళ సైడ్ రెండు సైడ్ల తరఫున మీరే అంటున్నారు. కొంతమంది ప్రేరేపించి వెనకాల జరిగింది సార్, ఇది వాళ్ళ ప్రమేయం, వాళ్ళ అమాయకులని మీరే అంటున్నారు. అమాయకులు అంటున్నారు, లోపల పెడుతున్నారు.
పిల్లగాన్ని చూస్తుంటే కూడా ఇసిరి ఇసిరి దొబ్బుకొని కొట్టు మూడు దెబ్బలు కొట్టిండ్రు రోజు ఇట్లనే పోలీసులు. ఇట్లా మళ్ళీ చూడనిచ్చలేదు సార్. అంత
అతి ఉత్సాహం కరెక్ట్ కాదండి.
ఇదంతా ఎగ్జామిన్ చేస్తాం సార్ తప్పకుండా. ఎవరెవరైతే లేరో వాళ్ళు.
ఎక్కడికైనా రాత్రి వచ్చిండ్రు.
అమ్మా, నేను మాట్లాడతా అమ్మా, మీకు చేసి ఇస్తా. ఆ? నేను మాట్లాడతాను, మిగతా కనుక్కుంటామా.
కాలు మొత్తాన్ని.
వదులుతారమ్మా. వాళ్ళు పట్టుకొని మనం లోపల పెడితే వాళ్ళకేం వస్తుంది? వీళ్ళు జీవితకాలం లోపల పెడితే వీళ్ళకే మాత్రం వస్తుంది. అలా ఏం రాదు. ఆ టైము జరిగింది. దాంట్లో కొంతమంది ఇక వాళ్ళు ఎంక్వైరీలో భాగంగా ఉండొచ్చు. నేను మళ్ళీ ఒకసారి మాట్లాడి మొత్తం అందరు రిలీజ్ చేస్తా. ఆ? కానీ నిజంగా తప్పు చేసిన వాడిని కూడా వదలద్దు. ఇలాంటి ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల మీద చేయి చేసుకోవడం చాలా పొరపాటు కదా, తప్పది. అధికారులు వస్తే మీ భూములు అయితే మీ సంతకాలు లేకుండా గుంజుకోరుగా? మీ సంతకాలు లేకుండా గుంజుకోగలుగుతారా? మీరు ఇష్టపడితేనే మీరు భూములు ఇవ్వాలి. ఇబ్బంది పడితే మీ దగ్గర ఏ ఎవ్వరు కూడా ముట్టుకోరు. నేను మాట్లాడతామ్మా, మీకు చేస్తా నేను. అది ఏముందని కనుక్కుందా అని వచ్చా నేను. ఆ? ఇక్కడ నుండి మీరు ఎవరు కూడా ఊళ్ళలోకి రాకూడదు.
షూట్స్.
ఉం?
విలేజ్లోకి ఎవరు రారు సార్, మీరు చూసి.
మీరు ఊళ్ళలో ఎవరి పోలీసులను పంపించరు, వాళ్ళు భయభ్రాంతుల్లో ఉన్నారు.
భూములు సార్, పిల్లలు తీసుకొని చెట్ల పంట పోతున్నాము.
అమ్మా? ఓమా, వాళ్ళు ఏ డ్రెస్లో అయినా మన మనుషులే కదా.
వచ్చిరి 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 అంటే అక్కడ చెట్ల పంట పోతున్నాం, భయం పసి.
ఓమా, మీరు ఏది కూడా ఈ ఇల్లు ఎదిరిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఆ? మీకు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నుండి ఉన్న అరెస్ట్ ఆపి, అరెస్ట్ అందరూ ఆపి, వాళ్ళకు కూడా ఒక మనిషి పేరు ఏదో అనుకుంటారు వాళ్ళు. ఆ? వాళ్ళు ఏదో అంటారు, వాళ్ళు తప్ప ఇంకెవ్వరు చేయలేదని వాళ్ళు కూడా అంటున్నారు. నేను మిగతా వాళ్ళని రిలీజ్ చేయిస్తాను నేను. ఆ? నువ్వేం బాధపడకమ్మా, నేను చేయిస్తాను. యాడికి పోడే, వస్తాడు. ఆ? లక్ష్మీ నేను మాట్లాడుతానమ్మా, నేను రిలీజ్ చేయిస్తానమ్మా.
వస్తాడులేమ్మా.
నా కొడుకు పేరు కూడా నీళ్ళు రవి సార్.
చేయిస్తాలేమ్మా నేను.
రాసుకున్నారు.
ఆ? కానీ ఊళ్ళలో ఎవరు లేకుండా పోయారు ఎందుకు? ఎవరు ఊళ్ళలో ఎవరు లేరు?
భయం సార్. అందరు భయమే సార్, భయం పట్టిండ్రు సార్.
ఆ?
ఊరోళ్ళు కూడా భయమే పట్టిండ్రు.
బెదిరి ఉన్నారా?
భయపడిపోయి ఆ మోకాలు గుద్దుకున్నాయి, పువ్వులు పడి పోతున్నాం, ఉరుకుతున్నాం, పిల్లలు నిలబడని.
యాడికి పోకురి, ఊళ్ళో ఉండురి, ఊళ్ళోనే ఉండురి. నేను ఇగో ఇక్కడ మళ్ళీ నేను మాట్లాడతా వాళ్ళతోని. మాట్లాడి.
వస్తే ఎవరు లేకుండా పడతారు, భయం సార్, పిల్లలు తీసుకొని పోయినాం.
అమ్మా, ఇన్ని రోజులు పోలీసు వాళ్ళు రాంది, మిమ్మల్ని ఎప్పుడు కొట్టంది, అది ఎందుకు వచ్చేసింది? ఇక్కడ కూడా ఒక కారణం మీరు కూడా అర్థం చేసుకోండి. ఏదో జరగరాని సంఘటన జరిగింది. ఆ?
అందులో ఇన్వాల్వ్ వాళ్ళని వేసిండ్రు కదా సార్ ఇప్పుడు.
ఆ, అదే అన్యాయంగా కొంతమంది.
అన్యాయం జరిగింది కాబట్టి అడుగుతున్నాం సార్.
నేను మాట్లాడతాను తల్లి, నేను చేస్తానమ్మా.
కానీ నాకు
వస్తారమ్మా, ఇవాళ రేపు వచ్చేస్తారు, పంపిస్తాను, నేను చేయిస్తామ్మా.
చెప్పరు.
తల్లి.
చెప్పరు సార్ మాకు.